Glows like a light in the black. అచ్చం ఈ మాటే సరిపోతోంది ఎల్లీ అవ్రామ్ ఈ లుక్కి. ఎల్ఏ లిస్ట్ రెండు వేల ఇరవై ఐదు ఈవెంట్ నుంచి పంచుకున్న తాజా మోనోక్రోమ్ ఫోటోలతో సోషల్ మీడియాలో హీట్ పెరిగింది. నటి ధరించిన అద్భుతమైన నల్ల చీర, వెండి గాజులు, సాధారణ స్టైలింగ్ అన్నీ కలిసి ఒక సినిమాటిక్ మాస్టర్ షాట్గా మారిపోయాయి. కిటికీ వెలుతురులో మునిగిన ఎలీ రూపం పాత హిందీ సినిమాల బ్లాక్ అండ్ వైట్ గ్లోలానే ఉంది. ఆమె తీక్షణ చూపు, శాంతమైన భంగిమ చూస్తే ఆమె స్టైల్ మాత్రమే కాదు, ఆమె అద్భుతమైన అభినయం కూడా స్పష్టమవుతోంది. ఈవెంట్లో ఎల్లీకి డిజిటల్ స్టార్ ఆశీష్ చంచలాన్ని జతగా కనిపించారు. ఇద్దరి కాంబినేషన్ చూసిన వెంటనే నెటిజన్స్ ప్రశ్నలు వేశారు. ఇదేమైనా కొత్త ప్రాజెక్టా? అధికారికంగా ప్రకటించినప్పటికీ ఎల్లీ క్రిప్ట్గా చెప్పింది. తరువాత ఏమి వస్తుందో తెలియదు, కానీ అది హైలైట్ అవుతుంది.